గుంటూరు జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడులో మొట్టమొదటి నేత్రదానం చేసిన మహనీయుడు డీలర్ కీర్తిశేషులు రావూరి సాంబశివరావు 10వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు శంకర్ కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో తిక్కిరెడ్డిపాలెం కోదండరామస్వామి కళ్యాణ మండపం నందు ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా రైతు నేస్తం foundation chairman Edlapalli Venkateswararao, kids college chairman Koya Subbarao, Tikkireddipalem గ్రామ సర్పంచ్ మాకినేని జగన్మోహన్, మాజీ జడ్పీటీసీ డక్కుమల్ల భాగ్యారావు, రైతు నాయకులు వెలివెల్లి సుబ్బారావు, ప్రత్తిపాడు గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ కాకాని సురేష్, కార్యక్రమ నిర్వాహకులు రావూరి ఏడుకొండలు, గ్రామ ప్రజలు, శంకర్ కంటి వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు.
మీరు వీడియో వెనక నుంచి రండి మీరు.
సార్ మీరు
అక్కడికి వెళ్దాం.
శ్రీ అవార్డుల గ్రహీత వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
అది పైకి ఉందా కిందకుందా ఇందాక చెప్పినట్టే.